Hi friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదిలే. నేను మీ గీత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈ రోజు బ్లాగ్ వచ్చి మండే బ్లాగ్ అండి. ఈ మండే రోజున ఫుల్ ఎక్సైటెడ్, ఫుల్ హ్యాపీ, అసలు ఫుల్ హుషారుగా ఉన్నాను అనమాట. ఎందుకు ఏంటని మీరు వీడియో స్కిప్ చేయకుండా ఉంటే మీకు అర్థమవుతుంది. అండ్ వీడియో కంటిన్యూ అయ్యే ముందులో ఒక్క చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అన్ని వీడియోస్ చూడండి. మీకు నచ్చితే మాత్రం సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ సపోర్ట్ అనేది అయితే నాకు చాలా అంటే చాలా అవసరం. మీరు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ మా హీరో చూసారా రెడీ అవుతున్నాడు. అసలు నాకెంత క్యూట్ అనిపించాడంటే ఈరోజు, because మా వాడైతే స్కూల్కి అయితే వెళ్తున్నాడు అనమాట. స్కూల్ అంటే స్కూల్ కాదండి, అంగన్వాడీస్ ఉంటాయి కదా, ఫస్ట్ అలవాటు చేయడానికి అయితే పంపిస్తున్నాము. Because నేనైతే ఇప్పుడే స్కూల్లో వేయాలని అయితే అనుకోవట్లేదు, ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి కాబట్టి నేనైతే 5 ఇయర్స్కి వేద్దామని అయితే అనుకుంటున్నాను. నాకు మీరు కమెంట్ చేయండి, 3 ఇయర్స్ వేస్తే మంచిదా, 5 ఇయర్స్కి వేస్తే మంచిదా పిల్లలకి స్కూల్ అనేది అయితే ఒకసారి కమెంట్ చేయండి. నాకైతే 5 ఇయర్స్కి వేయాలని నేను అంటున్నాను, ఇంట్లో వాళ్ళని 3 ఇయర్స్కి వేయాలని వాళ్ళు అంటున్నారు. నాకు ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నాను అనమాట. Because పిల్లలకి మాటలు ఇంకా పూర్తిగా రాలేదు అని చెప్పి నాకు ఒక బెంగలాగా ఉంది. ఇప్పుడే వేస్తే మళ్ళీ అమ్మో ఏమవుతుందో, ఎవరన్నా కొట్టినా తిట్టినా ఏమైనా చేసినా చెప్పలేరు కదా అని అదొక భయంగా ఉందన్నమాట. అంతే కదండి, తల్లులకి పిల్లలే ప్రపంచం. వాళ్ళు ఏదైనా బాధపడినా వాళ్ళకి ఏదైనా అయినా సరే మనం అయితే తట్టుకోలేం. నేనైతే అస్సలు తట్టుకోలేను. దానికోసమే మా పిల్లోడిని ఏమైనా చేస్తారేమో అని దానికోసం ఇప్పుడు వరకు కూడా అంగన్వాడికి కూడా నేనైతే కూర్చోబెట్టడానికి కూడా పంపించలేదు అనమాట. ఇంట్లో అందరూ కూడా క్లాస్ పీకుతున్నారు మా అమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఇంకా ఇప్పుడు కూడా అలవాటు చేయకపోతే నువ్వే ఫేస్ చేస్తావు ఇద్దరు పిల్లలతో అని చెప్పి భయపెట్టిస్తున్నారు అనమాట. అసలు కూర్చుంటాడా లేదా అని చెప్పి అయితే ఇంకా పంపిద్దామని చెప్పి ఈ రోజే ఇంకా స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా మా బుడ్డోడు ఏంటంటే జస్ట్ నార్మల్ గా స్నానం చేపించి రెడీ చేపించామేమో అనుకుంటున్నాడు, రోజు అలాగే కదా, ఇంకా పడుకుంటాడేమో అనుకుంటున్నాడు వాడికి వాడు. బట్ వాడికి తెలియదు కదా స్కూల్కి వెళ్తాము అని చెప్పి. ఇంకా వాడికి ఏంటంటే అంటే ఇప్పుడు వరకు కూడా స్కూల్ ఇది ఇలా కూర్చోవాలి అది ఏమీ లేదు అనమాట, ఏం తెలీదు. జస్ట్ ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి కదా, అవసరం లేదులే అని నేను అనుకున్నా. బట్ ఇంట్లో మాత్రం అసలు ఒప్పుకోవట్లేదు అనమాట. మెయిన్ గా మా అమ్మ అయితే అస్సలు ఒప్పుకోవట్లేదు, పంపించాల్సిందే, నీకు అసలు ఆటలుగా ఉంది, నువ్వు ఎలా పెరిగావు, మీ పిల్లడు అలాగే పెరగాలి కదా, నిన్ను అలాగే పంపించా నేను అని చెప్పి అయితే అసలు ఎలా తిడుతుంది. ఇంక ఇక్కడ చూసి మా వాడు బ్యాగ్ చూడండి, బ్యాగ్ చూసి ఇంక మొహం అంతా బెంగగా అయిపోయింది అనమాట. ఏడ్చేస్తున్నాడు స్కూల్ కనంగానే. పాపం ఎంత క్యూట్ అనిపిస్తుంది. ఆ ఏడుపు చూసి నాకు కూడా ఫుల్ ఏడుపు వచ్చేసి ఏడ్చేసాను అనమాట. నేను వీడియో ఏం షూట్ చేయలేదు, అది అన్ఎక్స్పెక్టెడ్ గా నాకు కూడా ఏడుపు వచ్చేసింది మా వాడు ఏడవంగానే. ఇంక వద్దమ్మా అని చెప్తే మా అమ్మ అయితే నన్ను కూడా తిట్టింది అనమాట. ఇంకా సైలెంట్ గా ఇప్పుడు ఇలాగే ఉంటది, తర్వాత మళ్ళీ బాబే మాటలు రాకపోయినా ఏం రాకపోయినా ఫేస్ చేయాల్సి వస్తుంది, ఎందుకు వచ్చింది నీకు అంత రిస్క్ అని చెప్పి మా అమ్మ తిట్టింది. ఇంకా నేను కూడా ఇంకా అలా సైలెంట్ అయిపోయాను, ఏడ్చినా సరే పంపించాలని చెప్పి డిసైడ్ అయ్యాను. అండ్ ఇక్కడ లంచ్ వచ్చి ఏంటంటే రైస్, సాంబార్, రసం అండ్ చిక్కుడుకాయ కర్రీ అన్నమాట. నాకైతే ఇది ఫుల్ ఫేవరెట్ కర్రీస్. ఫుల్ ఆకలి మీద ఉందన్నమాట. ఇది వచ్చి ఆఫ్టర్నూన్. ఇంకా అమ్మ ఏంటంటే పంపించి వచ్చిన తర్వాత పన్నంతా చేసేసుకుని ఇంకా నేను ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ బాబు దగ్గరికి వెళ్ళింది అనమాట. లంచ్ బాక్స్ తీసుకుని తినిపెట్టి వచ్చేయడానికి వెళ్ళింది అనమాట. ఇక్కడ ఉంటే పద్దాక ఫోన్ అడుగుతున్నాడు అని చెప్పి అక్కడే అన్నం తినేసి తీసుకొద్దాం అని చెప్పి అయితే వెళ్ళింది. ఇంక ఈ లోపు ఏంటంటే మా అమ్మ నన్ను అన్నం తినేయమనింది అనమాట. మళ్ళీ పిల్లోడు వస్తే మళ్ళీ అంటే తిన్నివ్వడు అనమాట. ఒకళ్ళు తగ్గితే ఒకళ్ళు లెగుస్తాం అలా చేస్తున్నారు అనమాట. ఒకళ్ళు ఏడుపు ఆపితే ఒకళ్ళు ఆ ఏడుపు మొదలు పెట్టడం ఇంకా అట్లా. ఇంకా మా పిల్ల కూడా పడుకుంది.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే లంచ్ అయితే చేశాను.
సో ఇంకా
సో నా స్టిక్కర్ అయితే చూసారా, కొంచెం పెద్దగా అయితే అంటే నేను P7 use చేస్తా, ఇప్పుడైతే P6 తీసుకురమ్మన్నాను. P6 sorry P8 ఆ రెండిట్లో ఒకటి అనమాట. అంటే ఒక సైజు పెద్దది తీసుకురమ్మన్నా, బట్ ఎలా ఉందో చూడండి, ఫేస్ అస్సలు సెట్ కాలేదు. మా ఆయన అయితే అమ్మోర్లాగా ఉన్నా ఎందుకు మీకు అన్నాడు అనమాట. సో వీడియో కాల్లో చూపించాను అనమాట ఎలా ఉంది ఏంటంటే, నాకైతే అంత సెట్ అయినట్టు అనిపించలేదు పెద్ద స్టిక్కర్ ఈ మోడల్లో అయితే. సో ఇప్పుడే అండి ఫుల్గా లంచ్ అయితే చేశాను. ఇంక ఇలా అయితే వాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మా బుడ్డోడు అయితే వెళ్ళాడు కదా, అంగన్వాడికి వెళ్ళాడు, అంటే స్కూల్కి వెళ్ళాడు. సో వాడి కోసం వెయిట్ చేసిన అమ్మ అయితే వెళ్ళింది అనమాట. లంచ్ కూడా అక్కడే పెట్టేసి తీసుకురావడానికి అయితే వెళ్ళింది. ఇక్కడ ఉన్న కాడి నుంచి ఫోన్ కావాలని ఆ చెల్లిని కొట్టడానికి ట్రై చేస్తున్నాడు, అందరినీ కొట్టేస్తున్నాడు అనమాట. సో ఇలా కాదని చెప్పి అక్కడే పెట్టేసి తీసుకురమ్మని చెప్పి ఇంటికి రాగానే పడుకుంటాడు అని చెప్పి. కాకపోతే నాకు కూడా ఫుల్ ఏడుపు అనిపించింది అనమాట. నిన్న బాగానే వెళ్ళాడు కానీ ఈరోజు కొంచెం త్వరగా పంపించేసాం అనమాట. సో దానికోసం అయితే వాడు బ్యాగ్ తగిలించుకోగానే అలా అంటే అర్థమైపోయింది అనమాట స్కూల్కి పంపించేస్తున్నా అని చెప్పి. నేను కూడా ఏడ్ చేశాను అనమాట. మా బుడ్డోడు ఏడవంగానే అసలు ఎంతైనా మామ్స్కి ఇప్పుడు దాకా ఇంట్లో ఉండి ఇప్పుడు స్కూల్కి పంపించాలంటే కొంచెం ఏదైనా ఏడుపు ఖచ్చితంగా వస్తుంది తల్లికి అయితే ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు దాకా మనతో ఉండి ఉండి ఉంటారు కదా వాళ్ళు, ఇంకా వెళ్ళను ఇక్కడే ఉంటాను మన దగ్గరే ఉంటాను అన్నప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. కాకపోతే మనం ఏం చేయలేమన్నమాట, ఇంకా కంపల్సరీగా వెళ్ళాల్సిందే. మా బొడ్డుని చూసి నేను ఏడుస్తున్నాను, నన్ను చూసి మా అమ్మ కూడా ఏడ్చిస్తుంది అనమాట. ఇంకేం చేస్తాం, తప్పదు, ఇంకా వాళ్ళు వెళ్ళాలి, మనం కూడా అలా వెళ్ళి వచ్చిన వాళ్ళమే కాబట్టి. సో ఇంక ఇప్పుడైతే నేను లంచ్ చేసి అయితే ఇలా వాకింగ్ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే ఆపరేషన్ చేయించుకున్నప్పుడు మనం బెల్ట్ అయితే యూజ్ చేస్తాం కదా తినేటప్పుడు. సో నాదైతే ఈసారి అయితే యూజ్ చేయలేదన్నమాట. ఏమో తెలియదు కానీ మనకున్న టెన్షన్స్కి అవేమీ కూడా నా హెల్త్ మీద నేనైతే చూసుకోవట్లేదు, అంటే నా గురించి నేను ఆలోచించుకోలేదు. ఇంకా పిల్లలే మన ప్రపంచం కాబట్టి ఇంకా వాళ్ళని చూస్తూ బతికేయచ్చు. ఇంకా నా గురించి నేనైతే ఏమి కూడా కేర్ అయితే తీసుకోలేదు. కొంచెం ఇంకా నాకైతే పొట్ట వచ్చేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో దానికోసం అయితే ఇంకా లంచ్ చేసేసి ఫుల్ వాకింగ్ అయితే చేస్తున్నాను. దేవుళ్ళ దేవుళ్ళు రాకుండా ఉంటే చాలు, బట్ ఇంకా వచ్చినా చేసేదేం లేదు, మన అమ్మలు తప్పదు కాబట్టి. మన హార్మోన్స్ చేంజెస్ వల్ల కూడా మనకు బాడీ రావడం కానీ స్టమక్ రావడం కానీ జరుగుతాయి కాబట్టి. కాకపోతే ఏంటంటే నేను ఫస్ట్ టైం తీసుకున్నంత కేర్ నా మీద నేను ఇప్పుడైతే తీసుకోవట్లేదు.
ఎందుకంటే పిల్లలకి బాగున్నప్పుడు మన గురించి మనం ఆలోచించుకోవడం కరెక్ట్ కాదు. అండ్ ఆలోచించుకుంటాము అనే ఇది కూడా మనకైతే లేదనమాట, ఆలోచించాలని కూడా లేదు. సో ఇంకా నాకు అనిపించింది అనమాట ఈరోజు కొంచెం వస్తుందేమో పొట్ట అని చెప్పి. సో దానికోసం అయితే ఇప్పుడు లంచ్ అయితే చేస్తాను. నాకు ఇష్టమైన కర్రీ అండ్ రసం కాబట్టి ఫుల్గా పొట్ల అయితే వేసేసాను అనమాట. ఇంకా మా బుడ్డోడి కోసం అయితే నేనైతే ఇంకా అలా వెయిట్ చేస్తున్నాను. వాడు రాగానే వాడిని చూడాలని ఉందన్నమాట. బాగా ఏడ్చాడు, వెళ్ళను వెళ్ళను అని వద్దని చెప్పాము. అమ్మ నన్ను తిట్టింది అనమాట. అలాగే ఉంటది, రేపు పొద్దున్న నువ్వే బాధపడతావు అనింది అనమాట. సో అమ్మ అయితే వెళ్ళింది లంచ్ పెట్టి తీసుకొస్తాకి. సో వచ్చాకైతే వీడియో అనేది అయితే షూట్ అయితే చేస్తాను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
నేను ఇక్కడ లంచ్ చేసేసి వెయిట్ చేస్తున్నా. ఎంతసేపు వెయిట్ చేసానో మా బాబు కోసం. అసలు ఎలా ఉంటాడు ఏంటి, అసలు యాక్టివ్గా వస్తాడా ఏడుస్తూ వస్తాడా అని అయితే వెయిట్ ఎంతసేపు ఒక 1 అవర్ వెయిట్ చేశాను అనమాట. లంచ్ చేసిన తర్వాత ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు చూస్తే వీడియోలో మీకు చెప్తాను అనమాట, మా బుడ్డోడు వస్తున్నాడు చూపిస్తాను ఆగండి అని చెప్పి. ఇంకా రోడ్ చివరి ఉన్నాడు, వాడి కోసమే వెయిట్ చేస్తాను. లోపల పాప ఏమో పడుకుందనమాట. ఇంకా దిళ్ళన్నీ అడ్డు పెట్టేసి గబగబా వచ్చాను అనమాట. ఇంకా మా బుడ్డోడు వస్తాడు అని చెప్పి 1 అవర్ నుంచి వెయిట్ చేస్తున్నా. వాడి ఫేస్ చూడాలి, మార్నింగ్ అంతా ఏడ్చాడు కదా, ఇంకా నాకు బాధ అనిపించింది అనమాట, అనవసరంగా పంపించాను అని చెప్పి. ఇంకా అమ్మాయిలు తీసుకొచ్చేసింది, లంచ్ బాక్స్ పెట్టేసి వెళ్ళి తీసుకొచ్చి ఇంట్లో ఉన్న కానించి కూడా కొట్టడం ఇలా చేస్తున్నాడు అనమాట. అసలు పాపనైతే అస్సలు పడుకోనివ్వట్లేదు, నా చెల్లి నా చెల్లి అని ఓ ముద్దులు పెట్టేసుకొని అసలు పడుకోనివ్వట్లేదు, లేపేస్తున్నాడు. సో ఇంకా దానికోసమే నాకు కూడా ఇంకా పాప కూడా కొంచెం నిద్ర లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అయిద్ది అని చెప్పి ఇంకా నేను దానికోసం కూడా ఇంకా పంపించను అనమాట. ఒక 1 అవర్ అన్న పడుకుంటుంది కదా. ఇంకా మా బుడ్డోడు చూడండి నన్ను కొడుతున్నాడు అనమాట. ఈ కొట్టడం తగ్గుద్ది అని చెప్పి పంపిస్తున్నాను స్కూల్ కి. బాగా అలవాటు అయిపోయింది ఇక్కడికి వచ్చిన కాడి నుంచి. మనుషుల్ని కొట్టడం అరవడం ఇలా చేస్తున్నాడు అనమాట. ఇంకా ఈ ఒక్క రోజులో కూడా తగ్గలేదు చూడండి, ఏడిస్తే వెళ్ళాడు మార్నింగ్, ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసరికి నవ్వుతూ వచ్చాడు అనమాట. ఇలా నవ్వు ఫేస్ చూస్తే మనకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటది కదా పిల్లలకి. ఇంకా లంచ్ బాక్స్ అంటే తినేసాడంటే చూపిస్తున్నాడు నాకు, లంచ్ తినేసాను అని చెప్పి. ఇంకా పక్కన ఆంటీ వాళ్ళు పలకరిస్తారు కదా, ఇంకా స్కూల్ అయిపోయి వచ్చేసావా అంటే ఆ అని చెప్పి బాయ్ చెప్తున్నాడు అనమాట. ఇంకా నిద్ర వచ్చేస్తుంది మా వాడికి, ఇంకా టైం అయింది అనమాట స్లీపింగ్ టైమ్. బట్ ఏంటంటే ఇంకా కొంచెం మంచిగా ఆడుకుంటాడు కదా, కొంచెం యాక్టివ్గా ఉంటాడు అని చెప్పి అయితే ఇంకా కాసేపు పడుకోబెట్టకుండా అయితే ఇంకా అలా వదిలేస్తాను అనమాట. ఇంకా నేనైతే ఫుల్ హ్యాపీ అండి, ఫుల్ భయం భయంతో ఉన్నాను అనమాట. లంచ్ చేసిన కానీ ఎంతసేపు వెయిట్ చేస్తాను, మా బుడ్డోడు వస్తాడు, ఎలా వస్తాడో ఏంటో, అసలు ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో ఏంటో ఫేస్ అని చెప్పి. బట్ ఓకే పర్లేదు అనిపించింది. అండ్ ఇంకా బ్యాగ్ మాత్రం అస్సలు పెట్టమంటే నువ్వు పెట్టను అని చెప్పి ఇసిరేస్తున్నాడు అనమాట బ్యాగ్. మా వాడు ఏంటంటే బ్యాగ్ చూడంగానే అర్థమైపోయింది అనమాట స్కూల్కి పంపించేస్తాము అని చెప్పి. ఇప్పుడు కదా నా ప్రెగ్నెన్సీలో ఒకసారి పంపించాము, ఇంకా అది గుర్తు పెట్టేసుకుని ఒక్కరోజు పంపించాము, అది గుర్తు పెట్టుకుని ఇంకా బ్యాగ్ చూడంగానే ఇంకా మొదలెట్టేస్తాడు అనమాట ఏడుపు. అండ్ ఇక్కడ వచ్చిందంటే అంగన్వాడీ కదా, కొంచెం చిన్న పిల్లలు కోల్డ్ కాఫీ అన్నీ ఉంటాయి కదా.
వెళ్ళాలని చెప్పు. స్కూల్కి వెళ్ళాను ఫ్రెండ్స్, నేను స్కూల్కి వెళ్ళాను ఫ్రెండ్స్, స్కూల్కి చెప్పు, స్కూల్కి వెళ్ళాను ఫ్రెండ్స్ చెప్పు, స్కూల్కి వెళ్ళాను ఫ్రెండ్స్ నేను. అలాగా ఆగమ్మా.
వాళ్ళ చెల్లి ముద్దులాడడం అసలు తట్టుకోలేకపోతుంది అనమాట. తను కూడా లేచిపోతుంది, పడుకున్నది కూడా అనుకుంటుంది ఏంట్రా బాబు ఇంత ప్రేమ ఎవరు నా మీద చూపిస్తారని అనుకుంటుందేమో మా బుడ్డదైతే. ఇంకా వాళ్ళ చెల్లి చెల్లి అని ముద్దులు పెట్టేయడం, నా చెల్లి నా చెల్లి అన్న ఎవరి దగ్గరికి రానివ్వడు అనమాట మా బుడ్డోడు. ఏంటి అర్థం కావట్లేదు, నేను తప్పితే ఎవరు ఎత్తుకోకూడదు మా వాళ్ళ చెల్లిని. మరి తన లోపలికి ఏముంది ఏంటి అని అయితే తెలియట్లేదు. రీజన్ అనేది కొంచెం పెరిగాకైతే చెప్తారు కదా. సో ఇంక ఇక్కడ వచ్చిందంటే మా బుడ్డోడికి ఏసీ ఉంటే చాలండి. ఏసీ ఉందంటే ఆన్ చేసి ఏసీలో ఉండడం కాదు, అది ఎప్పుడు కూడా రిమోట్ తో ఆడుకోవడం, అది ఎప్పుడు కూడా ఆరెంజ్ లైట్ వెలిగిద్ది అనమాట అమ్మ వాళ్ళకి. ఆ లైట్ వెలిగిందా లేదా అని చూసుకుంటాడు. ఇంకా వెలిగిన వెంటనే ఇంకా బయటికి వెళ్ళి ఆడుకుంటాడు. ఒకవేళ మనం కట్టామంటే ఏసీ వెంటనే వెంటనే వినపడిపోయింది, ఎక్కడున్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చేసి గోల గోల చేస్తాడు అనమాట, నువ్వు ఎందుకు ఆరెంజ్ లైట్ ఆపావు అని చెప్పి. ఇంక ఇక్కడ ఫుల్ గా స్కూల్ కి అయితే వెళ్ళొచ్చాడు కదా, ఇంకా ఫ్రెష్ అప్ చేపించేసాను. చేపించాక కొంతసేపు అయితే ఆడుకుంటాడని వదిలేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను లంచ్ చేసిన తర్వాత పడుకునే టయానికి 2 అవుతుంది. ఇంక ఈ లోపు కనుక పడుకోపెట్టేసామంటే 1కి 1 అవర్ లో లెగిసిపోతాడు. ఇంకా నేను పడుకునేది ఉండదు, ఇంకా వాడిని చూసుకుంటూ కూర్చోవాలి. Because నాకు కూడా నైట్ అసలు నిద్ర ఉండట్లేదు కదా. సో ఇంకా నేను పడుకున్న తర్వాత, నేను పడుకునే ముందర పడుకోబెట్టి నేను కూడా కొంచెం సేపు రెస్ట్ తీసుకుందాము అని చెప్పి ఇంక ఇద్దరు పిల్లలు పడుకున్నారంటే మనకు ఒక బెంగ ఉండదు. నాకేంటంటే ఇద్దరు పిల్లలు ఒక్కరు మెలకుకుండా నేనైతే పడుకోను, ఎందుకంటే ఇద్దరు చిన్న పిల్లలే కాబట్టి వాళ్ళకి అంటే ఏం చేసుకుంటారు ఏంటి, ఏమన్నా నోట్లో పెట్టేసుకుంటాడేమో మా బుడ్డోడిని అదొక భయం, లేకపోతే మా పిల్లల్ని లాగేస్తాడేమో అని అదొక భయం అనమాట. ఇంకా వాడు మెలకుకుండా పడుకొని, మా బుడ్డది మెలకుకుండా పడుకొని, ఇద్దరు పడుకున్నాక నేను పడుకుంటాను. అందుకే ఆఫ్టర్నూన్ ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే రెస్ట్ ఉంటుంది అనమాట నాకు. ఇంకా నేను అన్నం తిన్న లంచ్ చేసిన తర్వాత ఇంకా పిల్లల్ని పడుకోబెట్టి పిల్లల్ని కూడా పడుకోబెట్టి పడుకుందాం అని చెప్పి అయితే ఇంకా కాసేపు అలా ఆడుతున్నాడు అనమాట. ఇంక ఈ లోపు ఏంటంటే మా పెద్దమ్మ వచ్చింది, అంటే పాపకి అనాసలు అయినాయి కదా కొంచెం చూద్దామని అయితే వచ్చారనమాట. మా పెద్దమ్మ అంటే అమ్మ వాళ్ళ అక్క అనమాట. అమ్మ వాళ్ళు నలుగురు ఉంటారు, నలుగురు రెండో అక్క అనమాట మా అమ్మకి, అంటే రెండో పెద్దమ్మ నాకు. ఇంకా ఇక్కడే ఉంటారనమాట, ఇల్లు పక్క పక్కనే. బట్ ఇప్పుడు ఏంటంటే రీసెంట్ గా హౌస్ అనేది చేంజ్ అయ్యారు. ఇంకా మా పెద్దమ్మ ఏమున్నా లేక మాకు కష్టం ఉన్నా, అంటే కష్టంగా ఉన్నా, ఏదన్నా హ్యాపీనెస్ అయినా మా పెద్దమ్మ వాళ్ళతో మేము షేర్ చేసుకుంటాం. మా చిన్న
అంటే చిన్న ఫంక్షన్ చేసినా పెద్ద ఫంక్షన్ చేసినా ఆ ఫంక్షన్ లో మా పెద్దమ్మ వాళ్ళు ముగ్గురు కూడా ఉండాలన్నమాట. మాకు ఎవరున్నా లేకపోయినా మేమైతే వాళ్ళు పిలుస్తాం అనమాట. డబ్బు కాదండి, మనం ఏదైనా కష్టంలో ఉంటే ఒక మాట సహాయం చేసినా చాలు అనుకుంటాం. అది ఆ గుణం అనేది మా పెద్దమ్మ వాళ్ళలో అందరిలో ఉంటుంది, మా పెద్దనాన్న వాళ్ళలో కానీ మా అమ్మ సైడ్ చుట్టాల్లో. సో నేను అందుకని ఏ చిన్న ఫంక్షన్ అయినా ఎవరిని పిలిచినా పిలవకపోయినా మా పెద్దమ్మ వాళ్ళని మాత్రం నేను కంపల్సరీ పిలుస్తాను. మనకి డబ్బు అనేది అవసరం లేదు. మనం ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు మాట సహాయం, మేము ఉన్నాంరా అని చెప్పే వాళ్ళు ఎప్పటికైనా సరే నిజాయితీగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడైనా కష్టం ఉంటే మనం హెల్ప్ చేయాలి. మన హెల్ప్ నాకేంటంటే నేను కష్టంలో ఉంటే నాకు డబ్బు అనేది అవసరం లేదు, ఒక మాట సహాయం ఉంటే చాలు అనుకుంటాను నేను కానీ మా హస్బెండ్ కానీ. అది కూడా లేకుండా ఉంటారనమాట కొంతమంది. నేను ఆల్రెడీ ఫేస్ చేసి ఉన్నా.
అలాంటి మనుషులకి ఎలా మనసు ఒప్పుద్దో ఏంటో కూడా నాకు తెలీదు. సొంత వాళ్ళు కూడా గోతులు తీసే రకాలుగా ఉన్నారు ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే. ఇంకా ఫైనల్లీ మా పాపకైతే నేను నెయిల్ కటర్ అనేది అయితే బుక్ చేశాను అనమాట. అసలు వీక్ కి 2 టైమ్స్ కట్ చేసినా సరే ఊరికే పెరిగిపోతాయి. అంతే కదా, చిన్న పిల్లలకి ఊరికే పెరిగిపోతాయి. మనం ఎంత తీసినా సరే ఇంకా అలా పెరుగుతూనే ఉంటాయి. దానికి ఏదో కానీ ఉంటది, బట్ నాకంటే తెలియదు అనమాట. చిన్నపిల్లలు అంటే కొంచెం పెద్దోళ్ళు ఉంటే మనకి అన్ని చెప్తారు. సో ఇంక ఇక్కడ వచ్చిందంటే ఇంకా పింక్ కలర్ బుక్ చేశాను అనమాట. మా బాబుకి అయితే బ్లూ కలర్ బుక్ చేసా, అది ఉంటే బాగుండేది, మనీ కలిసి వచ్చి. కాకపోతే మా వాడు తెలిసిందే కదా, చిన్నపిల్లలు ఏమి కొన్నా ఎలాంటి వస్తువు అయినా సరే పగల కొట్టకుండా మాత్రం ఉండరు. అలాగే మా బుడ్డోడు కూడా పగల కొట్టేశాడు అనమాట మా ఇంటి దగ్గర. సో అందుకని అయితే ఇంకా పింక్ అయితే బుక్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చిందంటే బాక్స్ మీద అన్ని ఉంటాయి అనమాట, ఏ మంత్ కి ఏ కలర్ యూస్ చేయాలి అని చెప్పి. అంత చాలా ఈజీ ప్రాసెస్, క్లారిటీగా ప్రతి డీటెయిల్ గా ఇస్తారనమాట. మన పిల్లలకి చాలా యూజ్ అవుతుంది. మీరు ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే కనుక బుక్ చేసుకోండి. ఎక్కువ హార్ష్ లేకుండా సాఫ్ట్ గా నెయిల్ కటర్ అనేది కట్ అయిపోద్ది అనమాట పాప పిల్లలకి మాత్రం. సో అంతండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye bye friends.